హిందూ వివాహ వ్యవస్థలో మూడు ముళ్ళు వేసిన తరువాత వధూవరుల కొంగులు ముడి వేసి ఏడడుగులు వేయిస్తారు. వీటినే sapthapadi అని కూడా అంటారు. వీరు వేసే ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అర్థం చెప్పబడింది. మొదటి అడుగు అన్నవృద్ధి కోసం భార్యాభర్తలిద్దరూ తమ జీవితకాలంలో తిండికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా జీవించాలని మొదటి అడుగు వేస్తారు. రెండవ అడుగు బలవృద్ధికి వధూవరులు మరియు వారి ఇరు కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని వేస్తారు. మూడవ అడుగు ధనప్రాప్తి కలగాలని వేస్తారు. నాలుగవ అడుగు దంపతులు ఇరువురు సదా ఎటువంటి కలతలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలని వేస్తారు. ఐదవ అడుగు ఒక్క తమ కుటుంబం కోసం మాత్రమే కాకుండా సమాజం కోసం కూడా చేతనైనంత మేరకు ఉపయోగపడేలా ఉంటామని ఐదవ అడుగు వేస్తారు. ఆరవ అడుగు వైవాహిక జీవితంలో ఎటువంటి కలహాలు అనుమానాలు లేకుండా ఒకరికొకరు తోడుగా ఉంటామని ఆరవ అడుగు వేస్తారు. ఏడవ అడుగు శారీరకంగా మేధోపరంగా పుష్టి కలిగిన సంతానాన్ని కలిగించాలని వేసే అడుగు ఏడవ అడుగు. ఇవండి మన హిందూ వివాహ వ్యవస్థలో sapthapadi వెనకాల ఉన్న అసలైన ప్రమాణాలు. మరి వీటిని పాటిస్తూ మనం ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.